ఈ royyala curry మీరు చాలా రకరకాల స్టైల్లో టేస్ట్ చేసి ఉంటారు, వీడియోలు చూసి ఉంటారు. కానీ ఇలా ఈ royyala curry చేయడం మీరు చూసే ఫస్ట్ వీడియో. ఒకవేళ మీరు ఇలాంటి స్టైల్లో చూసి ఉంటే కామెంట్ బాక్స్లో తెలుపగలరు. ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. అలాగే గంట సింబల్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పావు కేజీ రొయ్యల్ని శుభ్రంగా కడిగి పెట్టుకున్న దాంట్లో పసుపు, ఉప్పు వేసుకొని వాటర్ పోయకుండా సిమ్ములో దాంట్లో నుండి వాటర్ పోయేంత వరకు ఉడికించుకుందాం. చూసారు కదా, ఇలా వాటర్ మొత్తం పోయాక వీటిని వేరొక బౌల్ తీసుకొని పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జారు తీసుకొని అందులోకి ఒక ఆరు మిరియాలు, ఒక బగారా ఆకు, ఐదు అల్లం ముక్కలు, ఏడు వెల్లుల్లి రెబ్బలు, ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ ముక్కలుగా కట్ చేసుకొని వీటన్నిటిని మిక్సీలో పేస్ట్ పట్టి పెట్టుకుందాం. ఇప్పుడు గ్యాస్ మీద ఒక బౌల్ పెట్టుకొని అందులోకి ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక అందులోని ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఇప్పుడు మనం ఉల్లిగడ్డ అల్లం ముక్కలు పట్టుకున్న పేస్ట్ని ఇందులో వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం మూత పెట్టుకొని. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి మాడిపోకుండా. ఇలా మంచి కలర్ వచ్చాక ఒకసారి కలుపుకొని దీంట్లోకి ఒక స్పూన్ పసుపు వేసుకుందాం. పసుపు వేసుకున్నాక ఇలా కలుపుకొని మనం ముందుగా ఉడకబెట్టుకున్న రొయ్యల్ని ఇందులో వేసుకొని అందులో ఒక స్పూన్ కారం వేసుకొని కారం రొయ్య ముక్కలకి అంటుకునేలాగా మొత్తం ఒకసారి కలుపుకొని ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండుని నానబెట్టుకున్న చింతపండు గుజ్జుని ఇందులో వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకుందాం. రెండు నిమిషాల తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్ల ఉప్పు వేసుకుందాం. అలాగే ఒక మీడియం సైజు టమాటా మిక్సీ పట్టుకుని ఆ పేస్ట్ని కూడా ఇందులో వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాం. ఇప్పుడు ఇలా ఉడుకుతున్న దాంట్లో ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని ఒకసారి కలుపుకొని మరొక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకుందాం.
చూసారు కదా, ఆయిల్ సపరేట్ అయిందంటే royyala curry అయిపోయినట్టే. ఇప్పుడు దీంట్లోకి గరం మసాలా ఒక స్పూన్ వేసుకుందాం. వేసుకొని ఒకసారి ఇలా కలుపుకుందాం. ఆ కలుపుకున్నాక కొత్తిమీర చిన్నగా కట్ చేసి పెట్టుకున్నది ఇప్పుడు ఇందులో వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతే, royyala kura అయిపోయినట్టే. నేను వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, ఇలాంటి స్టైల్లో ఎవరు చేసి ఉండరని. నేను ఇప్పుడు కూడా మళ్ళీ అదే చెప్తున్నా, ఈ స్టైల్లో ఇప్పటి వరకు ఎవరు చేయలేదు. ఒకవేళ చేసినట్లయితే, మీరు చూసినట్లయితే నా కామెంట్ బాక్స్లో తెలుపగలరు. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి.